ఆర్థోపెడిక్ రంగంలో ముందడుగు. మోకాలి కీళ్ల మార్పిడి శస్త్రచికిత్సలో అత్యాధునిక విధానాన్ని విశాఖవాసులకు మొట్టమొదటిసారి పరిచయం చేస్తున్నవారు Doctor Ravichandra Vattipalli, SG Ortho, Visakhapatnam. Velys robotic system సాంకేతిక శస్త్రచికిత్స మోకాళ్ల కీళ్ల మార్పిడి చికిత్సలో మెరుగుదల, సత్వర ఉపశమనం, స్వల్ప వ్యవధిలోనే కీళ్లకు స్వస్థత, ఉపయోగంలో ఊహించనంత వేగం. కీళ్ల అరుగుదల ఇబ్బందిని నయం చేసేది ఆర్థోపెడిక్స్. దాన్నిప్పుడు అతి సునాయాసంగా నిర్వహించేది Velys robotic system. మోకాళ్ల పనితీరును వేగవంతం చేయడానికి డాక్టర్ రవిచంద్ర వట్టిపల్లి విశాఖవాసులకు అందిస్తున్న ఆర్థో అవసరాల అత్యపూర్వ ఆసరా Velys robotic system. Vizag gates ortho ఆరోగ్య మహాభాగ్యానికి ఆధునిక విధానాల గేట్స్ తెరిచి వెలిస్ రోబోటిక్ సిస్టమ్కి శ్రీకారం చుట్టిన ప్రముఖ ఆర్థోపెడిషియన్ డాక్టర్ రవిచంద్ర వట్టిపల్లి. సంప్రదించవలసిన చిరునామా: Doctor Ravichandra Vattipalli, SG Ortho, Vijaya Medical Centre దరి, జిల్లా పరిషత్ జంక్షన్, విశాఖపట్నం. ఫోన్ నంబర్ 8121385964, 8121385964.